హాయ్ అండి, welcome back to my channel North India lo Telugu pilla. అస్సలు ఎప్పుడైనా మీరు సినిమా హాల్ పోతారు కానీ అసలు పూల తోటలో ఉండే సినిమా హాల్ ఎప్పుడైనా చూసిండ్రా? ఇవాళ అయితే నేను నిజం చెప్తున్నా, అబద్ధాలు అవసరం లేదు. పూల తోట వరకే చూపిస్తా, పిక్చర్ హాల్ అయితే చూపినమాట. ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు చూపిస్తా. ఎందుకంటే పూల తోట అది కూడా నేను వేరే అన్న అక్కడ వాటర్ పడుతుంటే నేను ఆ అన్నని రిక్వెస్ట్ చేసుకొని మరీ వీడియో తీసుకుంటున్నాను అనమాట. అందుకే అనమాట పిక్చర్ హాల్ లేకైతే అలో లేదనమాట. గేట్ బంద్ చేసిండ్రు అన్న ముందే చెప్పాడనమాట నాకు వీడియో తీసుకునేటప్పుడు, సిస్టర్ మీరు ఈ తోట వరకే తీసుకోండి, పిక్చర్ హాల్ అయితే తీసుకోవద్దు అనేసి చెప్పిండు అనమాట. సరే అన్న ప్లీజ్ నువ్వు తీసుకొని ఇచ్చిందే చాలు, ఇంకా వీడియో మళ్ళీ దాంట్లో కూడా మేము ఎందుకు చేస్తాం తీయమని చెప్పినా మళ్ళీ ఇంకో కండిషన్ పెట్టాడనమాట. మీరు పూలు చూస్తే చూడండి కానీ ఆ పూలు అయితే తెంపకుండా చూసుకోండి సిస్టర్స్ పిల్లలని అని చెప్పేసి మేము ఎక్కడ తెంపేస్తామో అని ఆ అన్న అయితే మా వెనకాలే తిరుగుతున్నాడు అనమాట. సో అసలు ఈ వీడియో తీసుకొనియడమే గొప్ప అనమాట. ఎందుకంటే వీడియోస్ తీసుకునేదానికి లేదనమాట. ఎందుకంటే పిల్లలు పాడు చేస్తారు కదా, పాడు చేస్తే పాపం వాళ్ళ మీద ఇది అవుతుంది, అరుస్తారు కదా వాళ్ళని సారోళ్ళు అని చెప్పి తీసుకొని ఇవ్వరనమాట. ఆ అన్న ఎవరో కొంచెం మంచోడాలుంది, నేను తీసుకుంటా అన్న ప్లీజ్ అన్న అనగానే తీసుకోండి సిస్టర్ తీసుకోండి ఏమి ఇబ్బంది లేదనేసి అయితే చెప్పిండు. చూసినరా వీడియో చూస్తే మీకు ఎలా ఉందో కానీ నిజం చెప్తున్నా, నాకు మట్టుకు ఈ పూలను చూస్తుంటే అసలు ఎంత ఆనందంగా ఉందంటే చెప్పలేనంత ఆనందంగా ఉంది. అంత బాగున్నాయి పూలు, సూపర్గా ఉన్నాయన్నమాట. ఎందుకంటే మీరు వీడియో చూస్తుంటే మీకు ఎలా కనిపిస్తుందో నాకైతే అర్థం కావట్లేదు, కానీ అస్సలు రియల్గా చూసే వాళ్ళకు ఉంటుంది చూడండి దగ్గర నుంచి ఆ ఫీలే వేరు. అసలు అంత బాగున్నాయి అన్నమాట పూలైతే. చూడండి మీరు కానీ పూలు ఎంత బాగున్నాయి. ఆ బ్యాక్ సైడ్ ఉంది కదా అదే పిక్చర్ హాల్ అన్నమాట. ఇదంతా తోట అనమాట, పూల తోట. సో ఎన్ని రకాల పూలు ఉన్నాయంటే అన్ని రకాల వెరైటీస్ పూలు. అదిగో ఆ వైట్ షర్ట్ వేసుకున్నాడు కదా ఆ అన్నే అనమాట. మా బాబు అక్కడ పూలు తెంపుతున్నాడు అనేసి వాడిని తీసుకెళ్ళిపోవడానికి వచ్చిండు. ఇంకా మా బావేమో తీయక తీయక వీడియో తీస్తానని చెప్పిండు అనమాట. సో మా బావ వీడియో పనిలో ఉన్నాడు, మా పిల్లల్ని ఇంకా నేనే తీసుకుని వచ్చేస్తున్నాను అనమాట. మీరు ఒక విషయం గమనించిండ్రో లేదో, నేను ఒక షాపింగ్ వీడియో పెట్టానని చెప్పాను కదా, నా ఛానల్లో ఉంది, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సో అందులో మా బావ చేసిన షాపింగ్ బట్టలే మా పిల్లలకి వేసాను అనమాట ఇవాళ. చూసారా ఎంత కంఫర్టబుల్గా, ఎంత సాఫ్ట్గా క్లాత్, ఎంత లుకింగ్గా ఉన్నాయో బట్టలు, చాలా ఫ్యాషన్గా కూడా ఉన్నాయి. నిజంగా ఖచ్చితంగా గమనియండి బట్టలనైతే. మా పాపకి మా బాబుకి అవే బట్టలు వేసాను అనమాట. ఇక్కడ ఈ పూలు చూసినారా, ఎల్లో కలర్ పూలు, వైలెట్ కలర్, ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో పూలన్నీ. అసలు మీకు ఈ వీడియోలో మరీ చాలా స్మాల్ సైజ్ కనిపిస్తున్నాయి కానీ మరీ అంత స్మాల్ సైజ్ ఏం లేదు. ఒక చామంతి పువ్వు ఉంటుంది కదా అంత సైజులో అయితే పూలు ఉన్నాయి. మంచిగా చూడండి ఎంత అందంగా ఉన్నాయో. పూల లవర్స్కి అయితే ఇది చూసిండ్రంటే రెండు కళ్ళు సరిపోవు అసలు, అంత బాగున్నాయి పువ్వు. అసలు ఇవి చూసిండ్రా ఎంత బాగున్నాయో కదా, చిన్ని చిన్ని light pink and baby pink కలిసి ఉన్న పువ్వు అనమాట. సో ఒక్క దాన్ని మించి ఒకటి ఉంది. ఇదైతే సేమ్ నాకు ఈ పూలను చూస్తే స్ట్రాబెర్రీస్ గుర్తొస్తున్నాయి. సో ఇక్కడ చిన్న చిన్న ఎల్లో పూలు అనమాట.
ఎక్కడ పట్టినా పూల. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. నేను ఈ వీడియో తీసుకుంటా ఉంటే మా ఓడు గుడ్లు మిటకరించి మిటకరించి చూస్తున్నాడు, ఇదేంది పిచ్చిదాని లెక్క వాగుకుంటుందని చెప్పేసి. అంటే ఇంటికి వచ్చాక వాయిస్ ఇచ్చుకుంటా కదా, అక్కడ సౌండ్స్ అన్నీ డిస్టర్బెన్స్ ఉంటుంది కాబట్టి వా రియల్ వాయిస్ తీసేస్తామన్నమాట. నా పనిలో నేనుంటే మా పిల్లదేమో వెళ్ళేసి అక్కడ వాటర్ అంతా పాడు చేయడానికి వెళ్ళిపోతుంది. సో మళ్ళీ దాన్ని తీసుకొచ్చుకోనికే సరిపోయింది. ఈ పిల్లలు ఉంటే వీడియోస్ తీసుకోవడమేమో కానీ వీళ్ళని లాక్కొచ్చేదానికే టైం అంతా సరిపోతుంది. సో ఇక్కడ అంతా చూసిండ్రా ఎట్లా ఉందో కదా, మీకు వీడియోలో చిన్నగా కనిపిస్తుందేమో కానీ ఇక్కడ చాలా పెద్దగా ఉందన్నమాట. సో మా బావ తీయడం కానీ అంతంత మాత్రమే తీసిండు, మా బావ తీయడమే ఎక్కువ. మళ్ళీ నేను అట్లా తీసినావు ఇట్లా తీసినావు అంటే ఇంకోసారి అస్సలు వీడియో కూడా తీయడు నాకు. అందుకని చెప్పి తీసిందే చాలు దేవుడు అనుకొని నేనైతే ఇంకా చిన్నగా బయటకు వచ్చేస్తున్నా. ఇంకా అయిపోలేదండోయ్, అప్పుడే వీడియో కట్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ నా వీడియోస్ అంత చండాలంగా ఉన్నాయా ఏంటి అస్సలు నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఇవి చూసాక నాకు కాకరకాయ చెట్లేమో అనిపించింది, కానీ అవి కాకరకాయ చెట్లు అయితే కాదు, ఏదో ఫ్లవర్ చెట్లు అనమాట. సో ఎల్లో ఎల్లో కలర్గా పూలు అయితే భలే ఉన్నాయి. సో ఇటు సైడ్ కూడా పూలు ఉన్నాయి, ఇంకా అటు సైడ్ కూడా పూలు ఇంకా చాలా ఉన్నాయి. కానీ ఇంకా తీసుకునేదానికి మా బావకి ఇది కాలేదు. ఎందుకంటే నేను చెప్పాను కదా ప్రతిసారి మా బావకు షాపింగ్ పిచ్చి ఉంది, షాపింగ్ పిచ్చి ఉంది అని చెప్పేసి. అసలు మేము వచ్చిందే మా బావ షాపింగ్ కోసం అనమాట. షాపింగ్ అంటే